మళ్లీ అధికారంలోకి వస్తామో రామో, ఉన్న కాడికి దండుకుందాం అనే ధోరణిలో ఉన్నారు ఏపీలో కూటమి నాయకులు. కాదేది దోపిడీకి అనర్హం అన్నట్లు ఏపీలో దందా సాగుతోంది. మద్యం, ఇసుక, మట్టి ఇలా అన్ని రకాల మాఫియాలు కోరలు చాస్తున్నాయి. కోట్లాది రూపాయలు కొల్లగొడుతున్నాయి. రోజువారీ ఆదాయం కమిషన్లతో వందల కోట్ల రూపాయలు పక్కదారి పడుతుంది. బయటకు నీతి కబుర్లు చెప్తూ లోపల మాత్రం అన్ని కమిషన్ల పనులే నెరుపుతున్నారు కూటమి లీడర్లు. నా పేరిట ఒక్క కంపెనీ అయినా ఉందా, ఒక్క మద్యం దుకాణమైనా ఉందా అంటూ తేలికపాటి మాటలు చెబుతూ తెర వెనుక బినామీల్ని పెట్టి మేమున్నాం, గో అహెడ్ అంటూ ప్రోత్సహిస్తున్నారు. జగన్ హయాంలో ప్రభుత్వమే మద్యం దుకాణాలు నడిపింది, ప్రభుత్వ పెద్దలే దోపిడీ చేశారన్న ఆరోపణలు టీడీపీ వైపు నుంచున్నాయి. ఇప్పుడు ప్రైవేటు వ్యక్తుల చేతికి మద్యం షాపులు వెళ్లాయి. కానీ గతం మాదిరిగా మద్యం వ్యాపారులు మాత్రమే ఈ దుకాణాలు నడపడం లేదు. తెర వెనుక ఎమ్మెల్యేలు ఉన్నారు, మాజీ ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతి దానిలో ఇదే పద్ధతి. ఏపీలో ఈ దోపిడీ రోజు రోజుకు విస్తృతమవుతోంది. ఒక్క మద్యం కాదు, మట్టి, ఇసుక మాఫియాకు అంతు లేకుండా పోతోంది. నదుల్లో ఇసుకను తరలించి సొమ్ము చేసుకుంటున్నారు. పేరుకే ఉచితం కానీ ఆ ఉచితం మాటున పెద్ద ఎత్తున ఇసుకను తరలించి వందల కోట్ల రూపాయలు కొల్లగొడుతున్నారు. మట్టి మాఫియా చెలరేగిపోతోంది. అయితే ఇది గ్రామాలకు కూడా విస్తరిస్తోంది. చెరువులతో పాటు కాలువల అభివృద్ధి పేరిట మట్టిని తోడేస్తున్నారు, తోడేళ్లుగా మారుతున్నారు. వీరందరికీ కూటమి పెద్దల అండదండలు ఉన్నాయి అనేది బహిరంగ సత్యం. చివరికి ఒక నియోజకవర్గంలో ఎమ్మెల్యే కిలో చికెన్ కి 10 రూపాయలు ఇవ్వమని ఏదో గవర్నమెంట్ ఆర్డర్ లాగా హుకుం జారీ చేయడం అందరినీ ఆశ్చర్యంలో ముంచెత్తుతోంది. ఇలా ప్రతి దానిలో మాకు వాటా కావాలి, లేకుంటే పరిణామాలు తీవ్రంగా ఉంటాయని హెచ్చరిస్తున్నారు. కూటమిలో భాగంగా ఉన్న బీజేపీ వీటిపై ఏమాత్రం స్పందించకపోగా జనసేన వాళ్లకు అరకొర వాటా ఇచ్చి వారి నోర్లు మూయిస్తున్నారు. పవన్ కళ్యాణ్ సంగతి సరే సరి, ఇంకో 20 ఏళ్లు మనం టీడీపీతోనే కలిసుండాలని వీలు దొరికినప్పుడల్లా చెబుతున్నారు. ఇలా ఒక వ్యవస్థీకృతంగా సాగుతున్న దోపిడీ ఆంధ్రాని దివాళా తీయిస్తుందని, బీహార్ కంటే 10 ఏళ్లు వెనకబడుతుందని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు మేధావులు.